అందరికీ హాయ్ అండి, welcome to my cooking stories. ఈ రోజున ఈ వీడియోలో నేను చూపించబోతున్న ఒక డిఫరెంట్ అండ్ సింపుల్ రెసిపీ ముంత మసాలా. నా చిన్నతనంలో నేను ఎంతో ఇష్టంగా తిన్న ఈ స్ట్రీట్ సైడ్ ఫుడ్ ఇప్పుడు ఇంట్లోనే ఎలా సింపుల్గా చేసుకోవాలన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. బై the way, మీరు ఎంతమందికి ఈ ముంత మసాలా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సమోసాలు, స్ప్రింగ్ రోల్సే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ కూడా వెరైటీగా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. సరే, అయితే ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం మనం ఉపయోగించేటువంటి ఇంగ్రీడియంట్స్లో ముందుగా ఒక కప్పు మరమరాలు, ఒక అరకప్పు అటుకులు, మరొక అరకప్పు కార్న్ఫ్లేక్స్, అలాగే ఒక పావు కప్పు వరకు వేరుశనగ గుళ్ళు. ఈ నాలుగింటిని ఒకసారి కనుక ఫ్రై చేసుకున్నట్లయితే ఇంకా మనకి స్టవ్తో పనే ఉండదు. ముందుగా ఒక ప్యాన్లోనికి ఈ విధంగా మరమరాలు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేయడం వల్ల ఇవి క్రంచీగా మారి తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. లేకపోతే మనకి సాగుతూ మెత్తగా ఉంటాయి. ఆ తర్వాత అదే ప్యాన్లోనికి కొద్దిగా ఆయిల్ని తీసుకుని ఈ విధంగా కార్న్ఫ్లేక్స్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోనికి అటుకులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కానీ నేను ఆ క్లిప్ అనేది మిస్ అయ్యాను. ఇలాగే అటుకులు కూడా ఫ్రై చేసుకోండి. చివరిగా ఇందులోనికి వేరుశనగ గుళ్ళను కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే, ఈ నాలుగిటిని ఫ్రై చేసి ఈ విధంగా మనం పక్కన పెట్టుకుంటే ఇంకా మనకి స్టవ్తో పనే లేదు. వీటితో పాటుగా మనకు కావాల్సిన ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏంటి అన్నవి ఇప్పుడు చూద్దాము. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, టమాటో ఒకటి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా chilli powder, chaat masala, amchur powder, lemon, పసుపు, అలాగే సాల్ట్ కొద్దిగా. ఇలా వీటన్నిటిని కూడా రెడీగా పెట్టుకుంటే చాలు. ఇంకా ఆప్షనల్గా మన దగ్గర కనుక రెడీగా ఉన్నట్లయితే ఇటువంటి మిక్చరు, అలాగే 2 మిర్చి బజ్జీ లేదా ఆలు బజ్జీ కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటే అసలైన ముంత మసాలా టేస్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ ఇవి మన దగ్గర లేకపోయినట్లయితే ఈ రెండింటిని స్కిప్ చేసైనా మిగిలిన వాటితో కూడా చేసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్ టేస్ట్ కోసం అయితే ఈ రెండు వాడితేనే బాగుంటుంది. వీటన్నిటిని కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాము. బజ్జీలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇక ముంత మసాలాని చేయటం చాలా ఈజీ. వీటన్నిటిని జస్ట్ ఇలా మిక్స్ చేసుకుంటే మనకు ముంత మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ముందుగా ఈ మిక్చర్ని యాడ్ చేసుకుంటాము. తర్వాత మరమరాలు, కార్న్ ఫ్లేక్స్, అటుకులు, తర్వాత వేరుశనగ గుళ్ళు, ఆ తర్వాత టమాటో 1 టేబుల్ స్పూన్, అలాగే ఆనియన్స్ కూడా 1 టేబుల్ స్పూన్, తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి మిర్చి బజ్జీని కూడా యాడ్ చేసుకుంటాము. ఇంకా కొత్తిమీరను కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు కొద్దిగా chilli powder, chaat masala, amchur powder, చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాము. ఒక ఫుల్ లెమన్ జ్యూస్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇక వీటన్నిటిని కూడా ఇలా మిక్స్ చేసుకుంటాము. మన చేత్తో వీటన్నిటిని కూడా ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేయటం వల్ల ఈ ఆనియన్స్లోను టమాటోలో ఉన్నటువంటి వాటర్ అనేది మిగిలిన వాటికి కూడా కొద్దిగా యాడ్ అయ్యి ఈ మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి ఒక రకమైనటువంటి ఫ్లేవర్ వీటికి వస్తుంది. అదే అసలైన ముంత మసాలా ఫ్లేవర్. ఇలా ముంత మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సరదాగా అసలైన ముంతను ఉపయోగించి ముంత మసాలా చేద్దాం అనుకుంటున్నాను ఒరిజినల్ మెథడ్లో. ఒరిజినల్గా దీన్ని ఇలాంటి బౌల్స్లో కాకుండా ఒక చిన్న క్లే పాట్ను ఉపయోగించి చేస్తారు. నా దగ్గర కూడా అలాంటి ఒక పాట్ ఉన్నది. ఇదే ఆ క్లే పాట్. ఇప్పుడు దీన్ని ఉపయోగించి అసలైన ముంత మసాలాను మనం ఈ చిన్న ముంతలోనే చేసి చూద్దాము. ముందుగా కొద్దిగా మిక్చరు, తర్వాత మరమరాలు, అటుకులు, కార్న్ఫ్లేక్స్ ఇలా అన్నిటిని కూడా యాడ్ చేస్తాము. ఇందాక మనం ఒక బౌల్ని యూజ్ చేసాము, ఇప్పుడు ఈ పాట్ని యూజ్ చేస్తున్నాము, అంతేను. రెండిట్లో టేస్ట్ ఏమీ డిఫరెన్స్ ఉండదు. ఈ ఇంగ్రీడియంట్స్లో ఒకటి ఎక్కువ తక్కువ అయినా కూడా పర్వాలేదు. మీకు అందుబాటులో ఉన్న వాటిని అన్నింటినీ కూడా ఉపయోగించి ఈ విధంగా మీరు ఈ మసాలాను తయారు చేసుకోండి. చివరిగా లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసి ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం మిక్స్ చేసుకుందాం. ఇలా మనం వీటన్నిటిని కూడా ఇలా చేతిని ఉపయోగించి వీటిని కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకుంటాము. ఇలా అసలైన ఒరిజినల్ ముంత మసాలాను ఇంట్లోనే చేసేసుకున్నాము ఈ విధంగా. ఇలా రెడీ అయిపోయినటువంటి ఈ ముంత మసాలాను మామూలు బౌల్స్లోనికి, కప్స్లోనికి కాకుండా ఇలా పేపర్ కోన్స్లోని కనుక తీసుకున్నట్లయితే మనకి ఒరిజినల్ టేస్ట్తో పాటు ఫీల్ కూడా ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదండి మన ముంత మసాలా స్టోరీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరందరూ లైక్ చేసినప్పుడు మాత్రమే ఇది మరింత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. So I request you all, please like and subscribe this channel. Thank you for watching this video. Thank you.